వీక్షిస్తున్న Amulya TV ప్రేక్షకులకి స్వాగతం. వరలక్ష్మమ్మ అమూల్య ఇంట్లో అన్ని పనులు ముగించుకొని టీవీ ముందు కూర్చొని ఏదైనా సినిమా చూద్దామని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అత్త,
ఏంటమ్మాయి ఈ కాలంలో సినిమాలు ఇంత చెత్తలా ఉన్నాయి? మా కాలంలో అయితే ఎంత పద్ధతిగా ఉండేవో.
అవునవును, పాతకాలం సినిమాలు ఇప్పుడు చూస్తే బాగా అర్థమవుతుంది ఎంత పద్ధతిగా ఉన్నాయో. ఊరుకోండిలేండి, మన సీరియల్స్ చూసుకుందాం రండి
ఆ కాలం నుండి ఈ కాలం వరకు మార్పులేనివి ఉన్నాయి అంటే అవి సీరియల్స్ మాత్రమే
అంటూ సీరియల్స్ చూస్తూ ఉంటే Bigg Boss యాడ్ని టీవీలో చూస్తారు. ఇదేంటా అని రాత్రి చూడడం మొదలు పెడతారు. రొటీన్ సినిమాలు సీరియళ్ళు చూసే అత్తాకోడలికి Bigg Boss ఎంతో నచ్చుతుంది. మరి అన్ని గొడవలు జరుగుతుంటే నచ్చుతాయి కదా. రోజురోజుకి వాళ్ళకి Bigg Boss అంటే ఇష్టం మరింత పెరుగుతుంది. వరలక్ష్మమ్మ భర్త మరియు అమూల్య భర్తలు వాళ్ళ తీరును గమనించి,
ఏంటండి సీరియల్స్ పోయి ఈ Bigg Boss మొదలు పెట్టారు? రోజు రోజుకి సమయం సందర్భం లేకుండా ఏంటండి ఇది?
అమూల్య, నువ్వు కూడా అమ్మతో కలిసి ఇదేం పని? వచ్చిన మాకు భోజనం పెట్టకుండా మానేస్తున్నారు.
అబ్బా భోజనమే కదా, Bigg Boss చూస్తూ అందరం కలిసి తిందాంలేండి. వీళ్ళ తీరు రోజురోజుకి చాలా దారుణంగా మారుతుంది. తెల్లవారి లేచినప్పటి నుండి ప్రతి పని చేసుకుంటూ Bigg Boss ముచ్చట్లే పెడుతూ ఉంటారు ఆ అత్తాకోడళ్ళు. నాగార్జున గారి కోసమని అత్త చూస్తే హీరోయిన్లు వేసే బట్టలు చూడాలి అని కోడలు చూస్తుంది. మొత్తానికి ఇద్దరూ కలిసి గొడవల కోసం చూస్తూ వాళ్ళకి తెలియకుండానే కోపం, ద్వేషం, అసూయ, అరుపులు, కేకలు, గొడవలు ఇలా అన్నీ ఆ ఇంట్లో మొదలవుతాయి. ఒకరోజు వంట చేస్తూ అమూల్య అత్త వరలక్ష్మమ్మతో, అత్తయ్య, మొన్న నాగార్జున గారి షర్టు ఎంత బాగుందో కదా, ఈ వయసులో కూడా భలే ఉన్నారు. ఈ తరం అంకుల్సు ఆయన చూసి చాలా నేర్చుకోవాలి.
అవును, నా ఈడబ్బాయే నాగార్జున.
ఊరుకోండి, వదిలితే వాళ్ళ అబ్బాయి అఖిల్ది కూడా మీడే అనేలా ఉన్నారు అంటూ నాగార్జున గారి వయసు కోసం మొదలుపెట్టిన మాటలు కోటలు దాటుతాయి. పొయ్యి మీద కూర మాడిపోతుంది. పైపు నుండి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఎంతసేపైనా వీళ్ళ మాటలు మాత్రం ఆగవు. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన భర్త మరియు మావయ్యలు వీళ్ళ తీరు చూసి చాలా చిరాకు పడతారు. మళ్ళీ రాత్రవుతుంది. Bigg Boss షురూ అవుతుంది. భర్తలు ఇద్దరు వాళ్ళని చూస్తూ ఉంటారు. షో అయిపోగానే గోపాల్,
మీ ఇంటితో పాటు ఆళ్ళింటిని కూడా చూడమన్నారు ఆ నాగార్జున గారు. మీరేంటిలా తయారయ్యారు? పగలు రాత్రి అనే తేడా లేకుండా ఆలింటి మీదే పడి చూస్తూ ఉన్నారు.
మీ ఫోన్ ఇవ్వండి, నేను కత్తి కామేశ్వరికి ఓటు వెయ్యాలి. ఎలా అయినా నామినేషన్ నుండి తప్పించాలి.
చిచ్చి, ఆవిడకా? బయట వండిన వంటలు ఫ్లాపే, బిగ్ బాస్లో గేమ్ కూడా ఫ్లాపే. నా ఓటు నేను సుత్తి శృతికేస్తాను. భలే ఆడుతుంది ఆటలు.
ఈ ఇంటి పేరుకు తగ్గట్టే సుత్తిలానే ఉంది ఆమె తీరు. ఎంతసేపు ఆ దెయ్యం దామోదర్తో తిరిగితేనే సరిపోతుంది ఆమెకి. చిచ్చి
అంటూ షో జరుగుతున్నా, షో అయిపోయినా, షోకి ఇంకా టైమున్నా లేకున్నా వీళ్ళ మాటలు, పోరాటాలు, గొడవలు సాగుతూనే ఉండేవి. ప్రశాంతంగా ఉండే ఇల్లు ఇద్దరి అత్తాకోడళ్ల Bigg Boss పిచ్చితో గొడవల ఇల్లుగా మారింది. నామినేషన్లో గొడవ అయితే ఇంట్లో గొడవ, టాస్కుల్లో గొడవ అయితే మళ్ళీ ఇంట్లో గొడవ, తిండి కోసం హౌస్లో గొడవ అయితే ఇక్కడ వీళ్ళ ఇంట్లో కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. నువ్వు తప్పంటే నువ్వు తప్పంటూ ఇంట్లో కూడా అవే గొడవలు. మరి వీళ్ళ పిచ్చి సీజన్ అవ్వగానే ముగుస్తుందా, లేకుంటే ఇంకా ఏం మలుపులు తిరగబోతుందో చూడాలి. మరి మీలో ఎంతమంది Bigg Boss చూస్తున్నారో కామెంట్ సెక్షన్ ద్వారా మాతో పంచుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా కథలు నచ్చితే మమ్మల్ని ప్రోత్సహించండి. మిమ్మల్ని ఇంకా నవ్వించి, మెప్పించి, ఎంటర్టైన్ చేయడానికి మీ అమూల్య ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరి ఒక కొత్త కథతో మళ్ళీ కలుసుకుందాం.
వరలక్ష్మికి కొడుకు అమర్ అంటే ఎంతో ఇష్టం. స్కూల్ చదవను అని మారాం చేస్తే స్కూల్కి కూడా పంపేది కాదు. తండ్రి గోపాలం ఎంత చెప్తున్నా గారాబం చేసి మరీ పెంచింది. వరలక్ష్మమ్మ ఒక పాన్ షాప్ చూసుకుంటూ, గోపాలం వడ్రంగి పని చేసుకుంటూ బ్రతుకు సాగిస్తారు. చదువులేని అమర్ని చూసి అమర్ పెద్దయ్యాక బుద్ధి వస్తుంది వరలక్ష్మమ్మకి. ఇంక చేసేదేమీ లేక అమర్ని ఏదో ఒక పనిలో చేర్పించాలి అని చెప్పి కార్ నేర్పించి ఒక పెద్ద ఇంట్లో కార్ డ్రైవర్గా పెడుతుంది. ఎన్ని జరిగినా కొడుకు మీద ప్రేమ మాత్రం తగ్గదు. కొడుకు కోసం సంబంధాలు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరోజు,
ఏంటండి, ఎన్ని సంబంధాలు చూసినా మన అబ్బాయిని ఎవ్వరూ ఒప్పుకోవడం లేదు.
డ్రైవర్గా చేస్తున్నాడంటే ఈ కాలంలో ఎవరు ఒప్పుకుంటారు? ఏ ఆడపిల్ల తల్లిదండ్రులైనా వాళ్ళ స్థాయికి మించిన సంబంధమే కదా చెయ్యాలనుకుంటారు.
కానీ వాడు అమాయకుడండి. నేనే చేతులారా వాడి జీవితం నాశనం చేశాను.
అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో తన పాన్ షాప్కి ప్రతిరోజూ ఒక చిన్న హోటల్ నడుపుకునే గంగయ్య వస్తూ ఉంటాడు. ఆ తాతకి తన బాధలు చెప్పుకుంటూ ఉండేది వరలక్ష్మమ్మ. తన పరిస్థితి చూసి తాత ఒకరోజు తన మనవరాలు అయిన అమూల్య కోసం చెప్తాడు. గొప్పలకి పోవడం కన్నా తెలిసిన సంబంధం చేద్దామని గంగయ్య ఇంటికి వెళ్తారు వరలక్ష్మమ్మ. గంగయ్య తన కూతురు సుగుణ, మనవరాలు అమూల్య మాత్రమే ఉంటారు. చిన్న హోటల్ నడుపుకునే గంగయ్య ఎంతో ఇష్టంగా వరలక్ష్మమ్మ ఇంటికి తన మనవరాలు అయిన అమూల్యని పంపిస్తాడు. ఆ విధంగా అమర్ మరియు అమూల్యల వివాహం జరుగుతుంది. ఒకరోజు అత్త వరలక్ష్మమ్మ అమూల్యతో,
ఇదిగో అమూల్య, నేను షాప్ చూసుకుంటాను, మావయ్య పనికి పోతాడు, ఇంట్లో జాగ్రత్తగా ఉండు. నేను మధ్యాహ్నం వస్తాను, అప్పుడు కొంచెం సేపు నువ్వు షాప్ చూసుకుంటే సరిపోతుంది. ఈలోపు కొంచెం నిద్రపోయి తిరిగి షాప్కి వచ్చేస్తానులే.
సరే అత్తయ్య, ఈలోపు ఇంట్లో అన్ని పనులు చేస్తాను. మీకెప్పుడైనా విశ్రాంతి కావాలంటే చెప్పండి, నేనొచ్చి షాప్ చూసుకుంటాను, సరేనా? అత్తాకోడళ్ళు ఒకరికి ఒకరు ఎంతో సహాయం చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఆ కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారు. కానీ వరలక్ష్మమ్మ ఎప్పుడూ వాళ్ళ పరిస్థితి మెరుగ్గా అవ్వాలి అని పెద్ద షాప్ పెట్టుకొని కొడుక్కి ఆ షాప్ ఇవ్వాలి అని ఆశ కలిగి ఉంటుంది. వాళ్ళ ముగ్గురు సంపాదన ఇల్లు గడవడానికైతే సరిపోతుంది. రోజులు గడుస్తాయి. ఒకరోజు అమూల్య కూడా పొద్దున్న అన్ని పనులు పూర్తి చేసుకొని అత్తయ్యతో షాప్కి వస్తాను అని చెప్తుంది. అత్తాకోడళ్ళు షాప్కి వెళ్తూ వస్తూ ఉంటారు. ఒకరోజు షాప్లో కూర్చున్న అత్తయ్యతో పేపర్ చదువుతున్న కోడలు అమూల్య, అత్తయ్య చూసారా న్యూస్లో ఏముందో? లోకం ఇంక మారదత్తయ్య.
లోకం మారదు, మనము మార్చలేము. కానీ ఆ బుక్కు చూడమ్మా, మనలాంటి వాళ్ళ కోసమే అది చక్కగా ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ అయితే చాలు కదా.
అబ్బా చూడండి అత్తయ్య, ఈ బుక్లో ఎన్ని రకాల బిర్యానీల కోసం రాశారో. చికెన్, మటన్, ఫిష్, ఎగ్ అంటే పర్వాలేదు, కానీ కాకరకాయ, పొట్లకాయ, సీతాఫలం, యాపిల్ బిర్యానీ అంట.
చిచి, ఆ బుక్ పక్కన పడే. అమ్మో, జనాలు ఇంత ఖాళీగా ఉన్నారా? అడ్డమైన బిర్యానీలు చేసి ఎవరి కొంప కాల్చుతారు?
ఆ ఆలోచన వచ్చింది చూడండి, అది గ్రేట్ అత్తయ్య.
కొంప తీసి నువ్వు అలాంటి సాహసాలు చేస్తావా ఏంటి? దయచేసి ఇంట్లో అందరినీ ప్రాణాలతో ఉండనివ్వమ్మా. ఇప్పుడు ఆ హాస్పిటల్ ఖర్చులు అవసరమా మనకి?
ఆంటీ, ఒక తురుతురే ప్యాకెట్ ఇవ్వరా?
అత్తాకోడళ్ల మాటలు సాగుతూనే ఉంటాయి. ఇంతలో ఇంటికి వెళ్ళి పప్పు నానబెడతాను అత్తయ్య అని చెప్పి ఒక 4 కుర్కురే ప్యాకెట్లు తీసుకొని ఇంటికి వెళ్తుంది అమూల్య. అందరూ అన్ని రకాల బిర్యానీలు చేస్తున్నారు, నేను కూడా వెరైటీగా చెయ్యాలి అని కుర్కురే ప్యాకెట్లు మిక్సీ చేసి మసాలాగా ఉపయోగించి కుర్కురే బిర్యానీ చేస్తుంది అమూల్య. ఇంటికి వచ్చిన అత్తయ్య, మావయ్య మరియు భర్తకి ఆ బిర్యానీ పెడుతుంది. అది తిన్న అందరూ ఎంతో పొగుడుతూ ఉంటారు. అప్పుడు వరలక్ష్మమ్మ,
ఏంటమ్మాయ్, ఎప్పుడూ చేసినట్లు కాకుండా ఎంతో రుచిగా విచిత్రంగా కూడా ఉంది. పొద్దున్న ఆ బుక్కు చూసి బిర్యానీ చేయాలనిపించిందా ఏంటి? మధ్యలో వచ్చి మరి చేసినట్లున్నావుగా.
అవునత్తయ్య, మధ్యలో వచ్చే చేశాను. ఇది దేంతో చేశానో తెలుసా అంటూ తాను చేసిన విధానం చెప్తుంది. షాక్లో ఉంటుంది వరలక్ష్మమ్మ. అప్పుడు తనకి వచ్చిన ఆలోచనని చెప్తుంది. అత్తయ్య, నేను, మా తాతయ్య, అమ్మ మా హోటల్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. వంటలు వండడం అంటే మాకు చాలా ఇష్టం. ఎన్నాళ్ళు ఇలానే ఉంటాం చెప్పండి. ఇంట్లో కొంచెం బిర్యానీ చేసి మన షాప్ పక్కనే అమ్మడానికి పెడదాం. నచ్చిన వాళ్ళు కొనుక్కొని తింటారు. మన రాత బాగుంటే మనం కూడా పెద్ద హోటల్ పెట్టొచ్చు. అది అందరూ చూసుకుంటాము. ఏమంటారు అని మాట్లాడుతుంది అమూల్య. అత్త మనసులో ఉన్న మాటలే అమూల్య కూడా మాట్లాడడంతో అనుకున్నదే ఇద్దరూ చేస్తారు. చెయ్యడమే కాకుండా ప్రతిరోజు బిర్యానీ పెద్ద దాకాలో చేసి తీసుకొని వెళ్ళి తన షాప్ పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు. బిర్యానీ కుర్కురే బిర్యానీ అని తెలిసి అందరూ ఎగబడి మరీ వచ్చి తింటారు. రోజులు గడిచే కొద్దీ పెద్ద హోటల్ కూడా పెట్టి వంటలు వండుతూ కుటుంబమంతా ఎంతో సంతోషంగా అనుకున్న స్థాయికి చేరుకుంటారు. మన అమూల్య ఆలోచన వాళ్ళ ఇంటినే మార్చేసింది కదా.